జై దుర్గా భవానీ, జై జై దుర్గా భవానీ. అమ్మవారి కృప మనందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, ప్రతి ఒక్కరి జీవితంలో శని బాధలు అనేవి ఉంటాయి. ఈ కథ విన విన్న వారందరి జీవితంలో శని బాధల నుంచి విముక్తి అనేది తప్పకుండా మీకు కలుగుతుంది అని అమ్మవారు ఒక చక్కటి కథని మనకి తెలియజేస్తున్నారండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ కథని విని తీరాల్సిందే. ఆ కథ ఏంటో చూద్దామా అండి. ఆ దైవం హనుమంతునికి కూడా శనికాలము అనేది దాపరించింది. వానర వీరులంతా రాముడి కోసం సేతువు నిర్మిస్తున్న సమయం అది. శనీశ్వరుడు రామేశ్వర సముద్ర తీరానికి వచ్చాడు. అక్కడ వానరులందరూ సేతువు నిర్మాణానికి పెద్ద పెద్ద రాతి బండలను తీసుకొని వచ్చి సముద్రంలో పడవేస్తున్నారు. హనుమంతుడు పెద్ద బండలను ఏరి పెడుతున్నాడు. శ్రీరాముడు ఒక బండ మీద ఆసీనుడై పర్యవేక్షిస్తున్నాడు. అప్పుడు శనీశ్వరుడు రాముని వద్దకు వచ్చి, నేను హనుమంతుణ్ణి పట్టుకునే కాలం వచ్చింది అని శ్రీరాముని అనుమతి అడిగాడు. నన్నెందుకు అనుమతి అడగడం, నీ విధిని నీవు చెయ్యి అని అన్నాడు శ్రీరాముడు. హనుమంతుని వద్దకు వెళ్ళి, శని, నేను నీ వద్ద ఏడున్నర సంవత్సరాలు ఉండబోతున్నాను అన్నాడు. శనీశ్వరుడు, నేను రామకార్యంలో నిమగ్నమై ఉన్నాను, ఇప్పుడంతకాలము కుదరదు అన్నాడు హనుమంతుడు. ప్రస్తుతానికి ఏడున్నర మాసాలు ఉంటాను, సరేనా అన్నాడు శనీశ్వరుడు. అందుకు కూడా హనుమ ఒప్పుకోలేదు. ఏడున్నర వారాలు అంటూ కాల ప్రమాణం తగ్గించుకుంటూ వచ్చాడు శనీశ్వరుడు. హనుమంతుడు రామనామము ఆపకుండా జపిస్తూనే చివరకు ఒక ఏడు క్షణాల కాలం తనను పట్టుకోవలసిందిగా కోరాడు. అప్పుడు శనీశ్వరుడు, నీ కాళ్ళలో ప్రవేశించనా అని అడిగాడు. హనుమంతుడు, వద్దు, సేతువు కట్టడానికి రాళ్లను తేవాలి, పరిగెత్తాలన్నా నడవాలన్నా కూడా కాళ్ళు అవసరము అని అన్నాడు. నీ చేతులు పట్టుకోనా అన్నాడు శనీశ్వరుడు. ఆ రాళ్ళని చేతులతోనే కదా మోసి తెస్తున్నాను, చేతులు పట్టుకోవద్దు అని అన్నాడు హనుమంతుడు. అయితే ని నన్ను ఏం చేయమంటావు, నీ భుజాలపైన ఎక్కమంటావా అన్నాడు శనీశ్వరుడు. రామలక్ష్మణులను నా భుజాల మీద ఎక్కించుకొని వెళుతూ ఉన్నాను, అందువలన భుజాలు ఎక్కడానికి వీలు లేదు అన్నాడు హనుమంతుడు. పోని నీ హృదయంలో ఉండవచ్చునా అని అడిగాడు శనీశ్వరుడు. ఈ హృదయంలో మహాలక్ష్మీ రూపిణి అయిన సీతాదేవి, నా దేవుడైన శ్రీరాముడు నిరంతరంగా నివసిస్తూ ఉన్నారు. అక్కడ నీకు అసలు చోటే లేదు అన్నాడు హనుమ. సరే, చివరకు నీ శిరస్సు ఒకటే ఖాళీగా ఉన్నది, అక్కడే ఉంటాను అని అన్నాడు శనీశ్వరుడు. హనుమంతుని శిరస్సు పైన ఎక్కి కూర్చున్నాడు. హనుమంతుడు ఒక పెద్ద బండరాయిని తన శిరస్సుపై అంటే శనీశ్వరుని మీద పెట్టుకొని ఒక్కొక్క బండను సముద్రంలో వేయడం మొదలెట్టాడు.
ఆ బండరాల బరువును మోయలేక శనీశ్వరుడు కళ్ళు తేలేశాడు. మరో పెద్ద బండరాయిని హనుమ తన శిరస్సుపై పెట్టుకోగానే శనీశ్వరునికి ఊపిరి సలపక గిలగిలలాడాడు. హనుమంతుడు ఆ రాయిని సముద్రంలో వేసిన మరుక్షణమే శనీశ్వరుడు హనుమ శిరస్సుపై నుండి కిందకు దూకేశాడు. మారుతి, నీ వల్ల నాకు శ్రీరాముని సేవించుకునే భాగ్యము కలిగినది. నీవు సకల శక్తులకు అతీతుడవైన రామభక్తుడవు. నీ ముందు నా శక్తి అనేది చాలదు. నిన్ను నేను పట్టలేను. నన్ను వదిలిపెట్టు మహానుభావ అంటూ చేతులెత్తేసి ఒకే పరుగు పెట్టాడు శనీశ్వరుడు. హనుమంతుని ముందా కుప్పిగంతలు. నిర్మల భక్తితో నిశ్చలయ మనస్సుతో శ్రీరాముని సేవలో నిమగ్నమై ఉన్న ఎవరినీ కూడా శనీశ్వరుడు రెండు క్షణాలు కూడా పట్టుకొనలేడు. పరిపూర్ణమైన నమ్మకంతో నిరంతరం శ్రీరామనామం జపం చేస్తూ ఉంటే కష్టాల నుండి విముక్తి అనేది కలిగి తీరుతుంది. అలాగే మన సీతాదేవి అమ్మవారిని కూడా మనము ఏ అమ్మవారైనా పర్వాలేదండి, అమ్మవారిని కూడా మనం జపిస్తూ పూజిస్తూ ఉండటం వలన మనకి శని నుంచి కలిగే బాధల నుండి విముక్తి అనేది తప్పకుండా కలిగి తీరుతుంది. అందుకే ఈరోజు అమ్మవారు మనకి ఈ కథను తెలియజేశారు. చాలామంది జీవితంలో ఏలినాటి శని ప్రభావం వల్ల వాళ్ళు ఏ పని చేస్తున్నా కూడా వాళ్ళకి కలిసి రాకుండా ఉంటుంది. ఏ పని చేద్దామన్నా కూడా చేయనివ్వకుండా వాళ్ళ యొక్క శక్తి అనేది క్షీణిస్తూ ఉంటుంది. ఒకవేళ ఏదైనా ప్రయత్నం చేసినా అందులో మంచి ఫలితము అనేది కనిపించదు. అప్పుల పాలైపోతూ ఉంటారు. ఉన్నదంతా కూడా పోతూ ఉంటుంది. ప్రతి ఒక్కరితో మాటలు పడుతూ ఉంటారు. ఇలా రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు కదండి. వాళ్ళందరూ కూడా అమ్మవారి నామాన్ని గనుక జపిస్తూ ఉంటే, ఆ రాముల వారి నామాన్ని కూడా జపిస్తూ ఉంటే తప్పకుండా మీ యొక్క జీవితంలో శని బాధల నుంచి విముక్తి అనేది కలుగుతుంది. ఆ శనీశ్వరుడు మిమ్మల్ని త్వరగా వదిలిపెడతాడు. మీ జీవితంలో పట్టినా కూడా మీ జీవితంలో మంచి మార్పులు కలిగేలాగా ఆయన మనసు మారి మిమ్మల్ని తప్పకుండా అమ్మ అమ్మవారు ఆ శనీశ్వరి బాధల నుంచి మిమ్మల్ని కాపాడే ఏకైక దైవము అమ్మవారు కూడా అండి. కాబట్టి తప్పకుండా అమ్మవారి నామాన్ని ఉచ్చరించండి. అమ్మవారితో మీరు మీకున్న కష్టాలు చెప్పుకొని ప్రతినిత్యము కూడా అమ్మవారిని ప్రార్థించండి, నామస్మరణ చేయండి. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నింటినీ కూడా అమ్మవారు తప్పకుండా తీసేసి మీకు ఒక మంచి జీవితాన్ని, అద్భుతమైన కాలాన్ని కూడా అమ్మవారు తప్పకుండా ప్రసాదిస్తారు. ఈ వీడియో కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై దుర్గా భవానీ.